నాలుగు లేబర్ కోడ్స్, మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వెనక్కు తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కార్మిక రైతు సంక్షేమానికి నిధులు కేటాయించాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ, అఖిల భారత రైతు కూలి సంఘం రాష్ట్ర నాయకులు మేరుగు చంద్రయ్యలు అన్నారు. సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు ఐఎఫ్టియు అఖిల భారత రైతు కూలి సంఘం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక పైలాన్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ, ఏకేఎంఎస్ రాష్ట్ర నాయకులు మేరుగు చంద్రయ్యలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ స్వదేశీ విదేశీ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉందని దీన్ని తిరస్కరించాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కార్మిక వ్యవసాయ రంగాలను పట్టించుకోలేదని, రైతు కార్మిక వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలు బట్టబయలు అయినాయని అన్నారు. నాలుగు లేబర్ కోడ్స్ను, మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పరిశ్రమలలో పనిచేసే కార్మికునికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని, ఎనిమిది గంటల పని దినాన్ని పరిరక్షించాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రెండు వందల పని దినాలు చేయాలని, అదేవిధంగా రోజువారీ కూలీ ఆరు వందల రూపాయలు ఇచ్చేవిధంగా బడ్జెట్లో పొందుపరచాలని డిమాండ్ చేశారు.
మోడీ కార్మిక రైతు వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా.
ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ కార్మిక కర్షక సంఘాలన్నీ కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఇక్కడ నిరసన చేపట్టింది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కార్మిక చట్టాల్ని, విద్యుత్ చట్టాల్ని, అదేవిధంగా కార్మికులకు డెబ్బై సంవత్సరాలుగా అమలవుతున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని మార్చి నాలుగు లే లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు బానిసలుగా కట్టివేయడానికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక కర్షక సంఘాలన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి. ఈ ఉద్యమాల్ని పెడచెవిన పెట్టి రాక్షసమైనటువంటి పాశావికమైనటువంటి నిర్బంధాన్ని అమలు చేస్తూ తన నిరంకుశ ఫాసిస్ట్ విధానాల్ని ఇవాళ దేశంలో దేశ ప్రజలపై మోడీ ప్రభుత్వం రుద్దుతుంది. అంతేకాకుండా ఈ మధ్యలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఏమాత్రం కూడా కార్మికులకు, రైతులకు, కూలీలకు మేలు జరగకపోగా బహుళజాతి కంపెనీలకు, విదేశీ పెట్టుబడిదారులకు లాభం చేకూర్చే విధంగా ఇవాళ బడ్జెట్ విధానాలని మొత్తం దేశంలో సంక్షేమ పథకాలకు చాలా కోతలు విధించినటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగ రంగానికి కానీ, వ్యవసాయ కూలీలకు కానీ, రైతు మద్దతు ధర కానీ, ఇతర పరిశ్రమలు కానీ ఆదుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ బడ్జెట్లో లేదు. కనుక ఈ బడ్జెట్ను కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలు, కార్మికులు, కర్షకులు ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన ఈ బడ్జెట్ కానీ లేదా అమలవుతున్నటువంటి ఫాసిస్ట్ విధానాన్ని కానీ ఖండించాల్సిందిగా భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది.